మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు బలవంతుడైన దేవుడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు మానవుని తయారు చేసినప్పుడు తన పోలికలో తన స్వరూపమందు సృజించాడు. అనగా తన యొక్క గుణగణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నీ కూడా మానవునికి దేవుడు దయచేశాడు. కానీ బలహీనమైనటువంటి మనస్సు కలిగి పాపానికి దాసులై తన యొక్క బలాన్ని సాతానికి అప్పగించుకొని బలహీనుడైనటువంటి స్థితిని మనం చూస్తున్నాం పిల్లలు. అందుకనే కీర్తనాకారుడు తన ముప్పై ఒకటవ కీర్తన పదవ వచనంలో రాస్తూ, నా దోషాన్ని బట్టి నా బలము తగ్గిపోవచ్చున్నది, నా ఎముకలలో స్వస్థత లేదు అని అంటాడు. అవును, ఎప్పుడైతే మానవుల్లోకి పాపము ప్రవేశించిందో తన యొక్క బలాన్ని తన యొక్క శక్తిని కోల్పోయినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాదు కానీ నా ఎముకలలో ఏమాత్రం కూడా స్వస్థత లేదు అని అంటున్నాడు. కాబట్టి పాపము ఒక మనుషుల్ని బలహీనుని చేస్తుంది. సంసోనికి దేవుడు ఎంతగానో శక్తినిచ్చాడు. ఒంటి చేతితో కొన్ని వేల మందిని చంపగలిగినటువంటి శక్తిని, అలాగే ఇనప గొలుసులతో కట్టివేస్తే తాళ్లను తెంపినట్లుగా తెంపగలిగినటువంటి శక్తిని దేవుడు సంసోనికి ఇచ్చాడు ప్రియులారా. కానీ ఎప్పుడైతే పాపము అనేది అతనిలోకి వచ్చిందో దేవుని యొక్క శక్తినంతా పోగొట్టుకున్నాడో, ఒక బలహీనుడిగా అయిపోయినటువంటి స్థితిని మనం గమనించవచ్చు. తద్వారా దేవుని నామమునకు అవమానకరమైనటువంటి రీతిలో అతడు మరణించినట్లుగా చూడొచ్చు. కాబట్టి బలహీనుడైనటువంటి మానవుణ్ణి బలహీనపరిచింది పాపమే. అటువంటి బలహీనమైనటువంటి స్థితిలో నుంచి తిరిగి మనమందరం కూడా బలవంతునిగా మార్చడానికే బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు ఒక బలహీనుడిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన తన్ను తాను తగ్గించుకొని పశువుల పాకలో సైతము ఆయన జన్మించడానికి సిద్ధపడ్డాడు. కారణం ఏంటంటే కోల్పోయినటువంటి ఆ బలాన్ని తిరిగి మనకి ఇవ్వడానికి, కోల్పోయినటువంటి ఆ యొక్క స్వస్థతను తిరిగి మనకు దయచేయడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి తను తాను తగ్గించుకున్నాడు. ఎంతగా అంటే ఆయన శిలువ మరణము పొందినంతగా, శిలువ మరణం అనగా అసహ్యమైనటువంటి మరణం, అటువంటి మరణాన్ని పొందడానికి కూడా ఆయన సిద్ధపడ్డారు. అంతేకాదు, ఆ శిలువ మార్గంలో ఎన్నో అవమానాలను ఆయన భరించారు, కొరడాల దెబ్బలను ఆయన సహించాడు. కాబట్టి మనందరినీ బలపరచడానికే బలవంతుడైనటువంటి దేవుడు బలహీనుడిగా మారినట్లుగా మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, నా కొరకే నాకు బలాన్ని ఇవ్వడానికే తిరిగి యేసయ్య నా ప్రతి పాపాన్ని తీసివేయడానికి ఆయన కల్వరి శిలువలో ఎక్కారు అనే సత్యాన్ని గమనించి ఆయన వైపు వెంబడి చూసినప్పుడు ఆయన తప్పనిసరిగా తిరిగి మనల్ని బలవంతుడిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిది వచనాన్ని కనుక మనం చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు అన్నాడు.
అలయక విశ్వాసములో పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు అనుంది. కాబట్టి యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో ఆయన బలవంతుడైనటువంటి దేవుడని, మన బలహీనతల్లో మన సొమ్మసిల్లినటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవునికి, విశ్వాసములో బలహీనమైనటువంటి మానవునికి ఆయన నూతనమైనటువంటి క్రొత్తమైనటువంటి బలాన్ని ఆయన దయచేస్తాడని ఎవరైతే ఎదురు చూస్తారో వారందరికీ కూడా ఆయన నూతన బలాన్ని ఇచ్చేటువంటి వాడుగా ఉంటున్నారు. కాబట్టి మనము నూతన బలాన్ని ఇచ్చేటువంటి దేవుని వైపు చూస్తూ మన బలం పొందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లోకంలో విశ్వాస యాత్రలో కొనసాగుతున్నప్పుడు మనల్ని బలహీనపరిచేటువంటి అనేకమైనటువంటి పాప సంబంధమైనటువంటి శరీరాశలు, నేత్రాశలు, జీవకుటుంబాలు మనల్ని ఆశ చూపిస్తూ ఉన్నప్పుడు వాటిని తప్పుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా వెళ్ళగలుగుతామంటే మన గురి ఒకటే, పరలోక రాజ్యము. గమ్యం ఒకటే, పరలోక రాజ్యం. దానికి మార్గం ఒక్కటే, యేసుక్రీస్తు. కాబట్టి ఆయన వైపు చూస్తూ మనం కొనసాగినప్పుడు ఈ లోకంలో ఏది కూడా మనల్ని చేయలేము. ఆనాడు పేతురు కూడా అంతే, ప్రభువా నీవే అయితే నేను కూడా ఈ నీళ్ళ మీద నడవడానికి నాకు శక్తిని అనుగ్రహించమన్నప్పుడు, రాన్నప్పుడు ప్రభు వైపు చూస్తూ వెళ్ళినప్పుడు అతడు చక్కగా నడవగలిగాడు. కానీ చుట్టుపక్కల వస్తున్నటువంటి అలలను బట్టి అతడు ప్రభు వైపు నుంచి తన యొక్క మనస్సును, తన యొక్క చూపును లోకం వైపు తిప్పాడు, అలల వైపు తిప్పాడు. తద్వారా మునిగిపోతున్నాడు. ప్రియులారా, మనము కూడా మన యొక్క విశ్వాస జీవితంలో అనేక ఆట్లుపోట్లు కలగవచ్చు మన విశ్వాసాన్ని పరీక్ష చేయడానికి. కానీ యేసు వైపు మనం ఎప్పుడైతే చూస్తూ వెళ్తామో ఆయన ఒక నూతన శక్తిని, నూతన బలాన్ని మనకిచ్చి ఆయన విశ్వాసంలో మనం కొనసాగటానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. అందుకనే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో కూడా మనం చూస్తే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అని అంటాడు. ఎందుకంటే మళ్ళీ మన జీవితాలు బలహీనంగా ఉండకుండా ఉండటానికి, అపవాది వల్ల బలహీనమైపోయినటువంటి మన జీవితాలను బలపరచుకోవడానికి, అపవాది తంత్రాలను సమస్తము కూడా ఎరిగి ఉండి ప్రభు యొక్క బలంతో దాన్ని ఎదిరించడానికి ప్రభు యొక్క బలాన్ని బట్టి మీరు బలవంతులై ఉండండి అంటాడు. మనము బలహీనమైనటువంటి ఘటాలము, ఏమాత్రము లోకాశ కనబడినా దాని వైపు పరిగెత్తేవారు. కానీ నిజమైనటువంటి వారు, విశ్వాసులుగా ఉన్నటువంటి వారు ప్రభు వైపు చూస్తారు కానీ లోకం వైపు చూడరు. అందుకనే తుదకు ప్రభు యొక్క మహాశక్తి, తుదకు చివరికి మనకు బలాన్ని అందజేసేది, సాతాను తంత్రాలను ఎదిరించడానికి కావాల్సిన శక్తినిచ్చేది దేవుడే. అందుకనే ఫిలిప్పీ నాలుగు పదమూడులో కూడా పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాట, నన్ను బలపరిచే క్రీస్తు ద్వారా నేను అన్నీ కూడా చేస్తానంట. సమస్తం నాకు ఇది సాధ్యము, ఇది సాధ్యం కాదు అనేటువంటి విషయం ఏది లేకుండా ఏ దేవుడైతే నన్ను బలపరుస్తున్నాడో, ఏ దేవుడైతే బలవంతుడిగా ఉండి నన్ను బలపరుస్తున్నాడో ఆ దేవుని యందే నేను సమస్తమును కూడా సాధించగలను అన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా సమస్తమును కూడా సాధించగలగాలంటే మన బలహీనతలను ఆయన మీద వేసుకొని మనకు బలాన్ని ఇస్తున్నటువంటి యేసు వైపు చూసినప్పుడు మాత్రం ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఆయన వైపు చూద్దాం, కోల్పోయినటువంటి ఆ యొక్క బలాన్ని తిరిగి పొందుకొని విశ్వాసయాత్రలో స్థిరంగా నిలబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను బలహీనుడు అవ్వటం ద్వారా నీకు బలాన్ని ఇచ్చానని సెలవిచ్చావు ప్రభా. మా విశ్వాస జీవితంలో సాతాను తంత్రాలను ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి బలము లేనప్పుడు, మేము బలహీనమైనప్పుడు మీ వైపు చూసి మీ బలాన్ని పొందుకుని నాయన ఆ సాతాను ఎదిరించి విశ్వాస జీవితంలో జయకరంగా ముందుకు వెళ్ళడానికి కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.